హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పల్లీ లడ్డు చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈరోజు ఫాస్ట్గా అయిపోతుంది, ఒక థర్టీ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పాకంతో పని లేకుండా పల్లీ లడ్డు. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని ఇలా పొట్టంతా ఒలిచేసి ఇలా శుభ్రంగా పెట్టుకున్నానండి. వీటిని మనం పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీలన్నీ మనం అందులో వేసి పౌడర్లా చేసుకోవాలి. ఫస్ట్ ఏం లేదండి, చిన్న అసలు చాలా తేలిక, పాకం పట్టే పని లేకుండా ఈజీగా పల్లీ లడ్డు అప్పటికప్పుడు మనకు స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసేసుకొని తినేయచ్చు అనమాట. ఇలాగ మిక్సీలో వేసుకొని దాన్ని పౌడర్గా పట్టేసుకొని మెత్తగా తర్వాత మనం దాంట్లో బెల్లం కలుపుకుందాం. నేను హాఫ్ కేజీ పల్లీలకి బెల్లం అయితే నేను పౌడర్ చేసి తీసుకున్నానండి. హాఫ్ కేజీ పట్టింది నాకు. బెల్లం రకాలను బట్టి పడుతుందండి. ఇందులో ముద్దగా ఉన్న బెల్లం అయితే హాఫ్ కేజీ కంటే తక్కువే పడుతుందండి. కొంచెం పౌడర్ లాగా ఉంటుంది కదా డ్రైగా, అలా ఉన్న బెల్లం అయితే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ పడుతుంది. ఇలాగ పౌడర్లా చేసేసుకొని దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని అదే పౌడర్లో మనం మిక్స్ చేసేసుకోవాలి బాగా మెత్తగా. మనకి ఇలా అంటే లడ్డు వచ్చేలాగా వరకు పట్టుకోవాలి. మీకు ఒకవేళ బెల్లం సరిపోకపోతే ఆ పల్లీలకి ఇంకా వేసుకొని మిక్సీ చేసుకోండి. అది మనం మెత్తగా పౌడర్ చేసి ఇలా ముద్ద చేసినప్పుడు ఉండలాగా రావాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా పాకంతో పని లేకుండా మనకి ఇలాగ ఈజీగా పల్లీల లడ్డు చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇది ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను డైలీ వీడియోస్ పెడతాను, ట్వెల్వ్ ఓ క్లాక్ అండి, ట్వెల్వ్ పిఎంకి పెడతాను, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. పల్లీ లడ్డు రెడీ అండి. Thanks for watching.